నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో యూసఫ్ కార్గో వారు క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ కుటుంబానికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ఇక్కడ ఎలా తూకం వేసి తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి ఇస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి మనం ఇండియాకు డబ్బు పంపించాలంటే కానీ, మనీ ఎక్స్చేంజ్ దగ్గరికి వెళితే కానీ, దినారు రూపాయి తీసుకొని అయితే కానీ మనకైతే ఇండియాకు డబ్బు పంపిస్తారు. మనం ఎంత డబ్బు పంపిస్తామో అంత డబ్బు. అలాగే బ్లాక్ మార్కెట్ ద్వారా చూసుకుంటే ఐదు వందల ఫిల్స్ నూస్ దినారు తీసుకుని అయితే పంపించేస్తారు. అలాగే కువైట్ నుంచి ఇండియాకు డబ్బు పంపించాలంటే చాలా సులభం అన్నమాట. ఎక్స్చేంజ్ కంపెనీలు ఉన్నాయి, బ్లాక్ మార్కెట్ ఉన్నాయి, హుండీ పద్ధతి ఉన్నాయి. అనేక మార్గాల ద్వారా చాలా సులభంగా ఇండియాకు డబ్బు పంపించవచ్చు. అలాగే ఇండియా నుంచి కువైట్కు డబ్బు పంపించాలంటే మాత్రం చాలా కష్టంగా మారుతూ ఉంది. ఇటీవల చాలా మంది మనం చూసుకుంటే కువైట్లో ఉన్న తమ వారికి ఏదైనా ఇబ్బంది వచ్చి డబ్బులు పంపించాలన్నా సరే చాలా మంది కువైట్ నుంచి ఇండియాకు వచ్చేటప్పుడు బంగారం కొనుగోలు చేయాలని చెప్పేసి, బంగారం కోసం డబ్బు పంపించాలని చెప్పేసి, వాళ్ళు ఏదైనా సరే డబ్బు పంపించాలని చెప్పేసి కొంతమంది బ్రోకర్లు కానీ లేకపోతే మన యొక్క భారతీయులను సంప్రదిస్తే కానీ వాళ్ళైతే పది నుంచి ఇరవై శాతం డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. అంటే నువ్వు లక్ష రూపాయలు పంపిస్తూ ఉన్నావంటే పదివేల రూపాయలు కట్ చేసుకుంటూ ఉన్నారు. అలాగే కొన్ని సందర్భాలలో ఇరవై వేల రూపాయలు కూడా తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి చాలా మంది నాకైతే పర్సనల్ గా అయితే తెలపడం జరిగిందన్న. దీని గురించి ఒక వీడియో చేయండి. కువైట్ లో మన భారతీయుల్ని, మన తెలుగు వాళ్ళను మన తెలుగు వాళ్ళే దోచుకుంటూ ఉన్నారని చెప్పేసి, అలాగే పది శాతం నుంచి ఇరవై శాతం వరకు తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి ఎవరైనా సరే ఇండియాలో ఉన్నవారు కువైట్ లో మీరు బంగారం కొనుగోలు చేయాలంటే కువైట్ లో ఉన్న మీ వారినైతే సంప్రదించండి. ఎవరైనా కువైట్ నుంచి ఇండియాకు డబ్బులు పంపిస్తూ ఉంటారో ఫోన్ పే ద్వారా వాళ్ళకు డబ్బులు వేసేసి ఆ యొక్క డబ్బులు మీరు కువైట్ లోనే తీసుకొని బంగారం కానీ లేకంటే ఇతర వస్తువులు కానీ ఏదైనా మీకు కావాల్సిన డబ్బులు అయితే తీసుకోండి. దయచేసి ఇలా ఇండియా నుంచి డబ్బు పంపించి పెద్ద మొత్తంలో అయితే మీరు డబ్బులు అయితే నష్టపోతూ ఉంటారు. అలాగే కువైట్ లో ఇటువంటి పనులు చేస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఒకసారి ఆలోచించండి అన్న. కువైట్ నుంచి ఇండియాకు డబ్బు పంపించాలంటే కానీ మినిమం మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల లోపలైతే అయిపోతూ ఉంది. అలాగే హుండీ ద్వారా కానీ లేకపోతే బ్లాక్ మార్కెట్ ద్వారా కానీ పంపిస్తే చాలా తక్కువ డబ్బుతో అయితే అయిపోతూ ఉంది. ఇండియా నుంచి కువైట్కు డబ్బు పంపించాలంటే కానీ పెద్ద మొత్తంలో మీరు వసూలు చేస్తూ ఉన్నారు. మన వాళ్లకు మనమే ఇలా మోసం చేయడం ఎంతవరకు సమంజసమని చెప్పి మీరు కూడా ఆలోచించాల్సి ఉందన్న.
ఎందుకంటే ఎంతో కష్టపడి వాళ్ళైతే ఆ యొక్క డబ్బును సంపాదించి ఉంటారు. మీరు పది శాతం ఇరవై శాతం కమిషన్ తీసుకుంటే వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, కష్టపడి సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో అదే ఈ కాలం మిగలడం లేదు. మరి అన్యాయంగా సంపాదించిన డబ్బు మిగులుతుందా లేదా అని చెప్పేసి మీరే ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అందరూ ఇలా లేరు, కానీ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళే మన వాళ్ళను మనమే మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.